శుభములండి. మరి కర్నూలు పట్టణం నుంచి మీకు ఒక మంచి శుభవర్తమానం తెలియజెప్పాలని మేమంతా కలిసి ఈ విధంగా వచ్చి ఉన్నామండి. మరి ఒక ఐదు నిమిషాలు శ్రద్ధగా దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. మరి యేసు ప్రభు వారు సమస్త మానవాళిని వెదకి రక్షించడానికి, నశించిపోయిన వారిని వెదకి రక్షించడానికి మనిషి కుమారుడిగా, దైవ కుమారుడిగా ఈ లోకములోనికి రెండు వేల సంవత్సరముల కిందట ఈ లోకములోనికి వచ్చారండి. ఆయన ఈ లోకములో ఆయన జన్మము ప్రత్యేకమైన జన్మం అండి. ఆయన జీవితము ఒక ప్రత్యేకమైన జీవితము. ఆయన ఈ లోకములో ముప్పై మూడున్నర సంవత్సరములు జీవించి ఉన్నప్పుడు ఆయన జీవిత యాత్రలో ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, ఎన్నెన్నో అద్భుతాలు చేశారండి. మరి కుంటి వారిని నడిపించారు, గుడ్డి వారికి చూపునిచ్చారు, చెవిటి వారికి వినికినిచ్చారు, కుష్ఠ రోగులను బాగు చేశారు, చాంద్ర రోగం వాళ్ళ వారు స్వస్థపరిచారు, ఊచ చేతుల వల్ల వారిని అనేకమైన అద్భుత కార్యాలు ఆయన జీవితంలో జరిగించారండి. మరి అందరికి కావలసిన రక్షణను యేసు ప్రభు వారు మరి చెల్లించారు. ఎందుకంటే మరి మనిషి ఎడ్ల యొక్క మేకల యొక్క రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము గనుక మరి పరిశుద్ధమైన రక్తము కావాలి, నిర్దోషమైన రక్తము కావాలి. ప్రపంచములో పరిశుద్ధమైన రక్తము ఎవరిదైనా ఉందంటే ప్రపంచములో ఎవ్వరూ కూడా లేదండి. ప్రపంచానికి ఒక సవాలు విసిరిన దేవుడు యేసు ప్రభువారు నాలో పాపముందని మీలో ఎవరైనా స్థాపించగలరా అని ఆయన పరిశుద్ధమైన తన యౌవన రక్తాన్నంతటిని యేసు ప్రభువారు సిలువలో కార్చివేశారండి. ఆయన ముప్పై మూడు ముప్పై మూడు కొరడా దెబ్బలు ఆయన భరించి భరించి ఉన్నారు. తలలో ముళ్ళ కిరీటము గుచ్చబడింది, చేతుల్లో మేకులు, కాళ్ళలో మేకులు, ప్రక్కలో బల్లెపు పోటు. పొలము ఎలా దున్నబడిపోతుందో ఆయన శరీరం అంతా కూడా అలా దున్నబడిపోయిందండి. ఇదంతా కూడా ఎవరి కోసం అంటే నీ కోసము, నా కోసము, ప్రపంచ యొక్క మానవులు పాపముల కోసమేనండి. ఎందుకంటే రక్తము లేకుండా పాపములు తీసివేయుట అసాధ్యము. మరి ఆ పరిశుద్ధమైన రక్తము నీ కోసము కార్చారు. తప్పు చేసింది మనము, శిక్ష అనుభవించాల్సింది కూడా మనమే. కానీ ఆయనకి మనము శిక్ష పాపం వలన వచ్చు జీతము మరణము, అది నిత్య నరకము, అగ్నిగుండమని బైబిల్ సెలవిస్తుందండి. ఆ భయంకరమైన అగ్నిగుండం నుంచి తప్పించడానికి, పాపము వలన వచ్చు జీతము మరణము నరకము నుంచి తప్పించడానికి యేసు ప్రభు వారు నీ నా స్థానములో తన ప్రాణము పెట్టారండి. అయితే మనకి ఇంకా ఏ శిక్షా విధి లేదు. మనము యేసు ప్రభుని సొంత రక్షకునిగా, నిజ దేవునిగా నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే మనం రక్షించబడతామండి. మరి మన కోసము మన బిడ్డలు ప్రాణం పెట్టలేరు, మన భర్త, మన భార్య, మన పిల్లలు, మనము ఎంతగానో మనల్ని గౌరవిస్తున్న ప్రేమిస్తున్న వారు మన కోసము ప్రాణం పెట్టలేరు. కానీ ప్రభువారు మన కోసము తన ప్రాణాన్ని సిలువలో అర్పించి వేశారండి. మరి ఆయన సమాధి చేయబడి, చనిపోయి సమాధి చేయబడి మూడవ రోజున సజీవుడిగా మృత్యువును ఓడించి సజీవుడిగా తిరిగి లేచారండి. ప్రపంచంలో అందరి సమాధులు మూయబడి ఉన్నారు, ఒక యేసు ప్రభు వారి సమాధి మాత్రమే. ఆసియా ఖండములో యెరూషలేము పట్టణములో ఆయన ఆయన సమాధి తెరవబడి ఉంది. ఆయన శరీ ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఎందుకంటే ఆయన సమాధిలో లేడు. సమాధిని గెలిచిన వాడే దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు. ఆ యేసు ప్రభువుని నమ్మిన వారు మరి ఏదో ఒక రోజున మరణించినా కూడా మన దేవుడు మరణాన్ని ఓడించి తిరిగి లేచాడు కనుక మనము కూడా మరణించినా కూడా ఏదో ఒక రోజున మరి తిరిగి లేస్తామండి. ఆయన మొదటిసారి వచ్చారు, మనుషులందరి కోసము రక్షణను ప్రసాదించారు. మరి రెండవసారి రాబోతున్నారండి. ఎందుకోసము? తన నమ్మిన వారిని తీసుకొని పోవడానికి, పరిశుద్ధుల కోసము రాబోతున్నారండి. మరి ఆ పరిశుద్ధ గుంపులో మనం ఉండాలంటే ఈ లోకంలో ఉన్నప్పుడు మరి యేసు ప్రభు దేవుడిని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసిస్తే మనం రక్షించబడతామండి. మరి ప్రభు నామంలో బట్టి ప్రార్థన చేస్తే మనం రక్షించబడతాము. సూక్ష్మములో మోక్షము. మరి ఎక్కడ ఈ మాటలు వింటున్నావో అయ్యా అమ్మ, ఎక్కడ ఈ మాటలు మీరు వింటున్నారో, మీరు ఎక్కడ